మీ కొరకు నేను మళ్ళీ ఒకసారి చదువుతున్నాను. మలాకి గ్రంథం మొదటి అధ్యాయము రెండు మూడు వచనాలు నేను చదువుతాను, గమనించండి. యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను, అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపించుతూ అందురు? ఏశావు యాకోబునకు అన్నకాడా? అయితే నేను యాకోబును ప్రేమించితిని, ఇదే యెహోవా వాక్కు. మూడవ వచనం కూడా, ఏశావును ద్వేషించి అతని పర్వతములను పాడు చేసి అతని స్వాస్థ్యమును అరణ్యమందున్న నక్కల పాలు చేసి తిని. ఈ మూడో వచనం నేను బలవర్తమానంలో చెప్తాను. ఇది ఆరాధన వర్తమానం కాబట్టి ఇందులో రెండవ వచనంలో నుండి దేవుని యొక్క శ్రేష్టమైన లక్షణాలు చూసి మన దేవుణ్ణి బట్టి మనం ఆరాధన చేద్దాం. ఇక్కడున్న దేవుని యొక్క గుణలక్షణం ఏమిటి అని అంటే, నేను మిమ్మలను ప్రేమిస్తూ ఉన్నాను. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు అని అంటే, నేను మీ ఎడల ప్రేమ చూపించి ఉన్నాను. ఇది దేవుడు అన్నమాట. అయితే ఇక్కడ మానవులు అంటున్న మాట ఏంటి అని అంటే, ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపితివి? దేవుడు నేను మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాను, మానవుడు ఏ విషయంలో నువ్వు నన్ను ప్రేమించావు? ఒకవేళ తండ్రి కానీ తల్లి కానీ పిల్లల్ని పిలిచి నేను మేము నిన్ను ప్రేమించాము అని అన్నప్పుడు పిల్లలు ఏ విషయంలో నీవు మమ్మల్ని ప్రేమించావు అని అంటే చాలా బాధగా ఉంటుంది. సో ఇక్కడ కూడా మనం గమనిస్తూ ఉండండి, దేవుని యొక్క ప్రేమకు మానవుని యొక్క ప్రేమకు చాలా వ్యత్యాసము అనేది కనిపిస్తూ ఉంటుంది. దేవుని యొక్క ప్రేమ గురించి మనం ఆలోచన చేస్తే చాలా రకాలుగా ఉంటూ ఉంటుంది. దాన్ని బట్టి మనం ఆరాధన చేద్దాం. మానవుని యొక్క ప్రేమ గురించి ఆలోచన ఆలోచన చేస్తే ఈ ప్రేమలో మాయ అనేది ఉంటుంది. మానవుని యొక్క ప్రేమ అనేది ఎలా ఉంటుంది అని అంటే తాత్కాలికమైన ప్రేమ. మానవుని యొక్క ప్రేమ అనేది ఎలాగుంటుంది అని అంటే ప్రతిఫలమును ఆశించే ప్రేమగా ఉంటూ ఉంటుంది. కానీ దేవుని యొక్క ప్రేమ దగ్గరికి వచ్చేసరికి దేవుని యొక్క ప్రేమ అందులో మాయ అనేది ఉండదు, అది శాశ్వతమైన ప్రేమ. దేవుని యొక్క ప్రేమ గురించి మనం ఆలోచన చేసేటప్పుడు అది ప్రతిఫలము ఆశించని ప్రేమ. మనందరికీ తెలుసు మనం ఎందుకు దేవుని బట్టి ఆరాధన చేస్తాము అని అంటే, దేవుడు మనల్ని ప్రాణం పెట్టునంతగా ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి ప్రతి పరిశుద్ధ దినాన్ని ఇలా కూర్చొని మనం ఏం చేస్తామంటే, దేవా నన్ను ప్రేమించి నా కొరకు మీరు ప్రాణం పెట్టినందుకు వందనాలు. దేవా మీరు నన్ను ప్రేమించి నా కొరకు నీ రక్తాన్ని చిందించినందుకు మీకు వందనాలు. దేవా మీరు నన్ను ప్రేమించి నా కొరకు ప్రాణం పెట్టి నన్ను పాపంలో నుండి విడిపించి నన్ను అద్భుతంగా రక్షించినందుకు నీకు వందనాలు అనుకుంటూ మనం ఏం చేస్తాం?
దేవుణ్ణి బట్టి మనం ఆరాధన చేస్తాం. సరే, ఇక్కడికి వచ్చేసరికి దేవుడేమో నేను మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాను అనంటే, ఇక్కడ ఉన్న ఇశ్రాయేలు ప్రజలు దానికి వ్యతిరేకంగా ఏమంటున్నారు అనంటే, ఏ విషయంలో నువ్వు నన్ను ప్రేమించావు అని అంటున్నారు. మనకు తెలుసు కదా, ఈ మలాకి గ్రంథము అనేది దీని గురించి ఆ బ్యాక్గ్రౌండ్ అనేది ఆలోచన చేస్తే పాత నిబంధనల గ్రంథములో ఇది చివరి గ్రంథం. మలాకి ఒక చివరి ప్రవక్త. ఈయన వచ్చేసి చివరిసార్లు వాళ్ళతో అంద ఇశ్రాయేలు ప్రజలందరితో మాట్లాడుతున్నారు. ఇశ్రాయేలీల యొక్క చరిత్ర అనేది మనం చూస్తే వాళ్ళు చెరకు ముందు కొంతమంది ప్రవక్తలు వచ్చేసి మీరు దేవుణ్ణి ప్రేమించటం లేదు అని చెప్పారు. వాళ్ళు చెరలోకి వెళ్ళిన తర్వాత ప్రవక్తలందరూ వచ్చి ఏం చెప్పారు అని అంటే, మీరు దేవుణ్ణి ప్రేమించటం లేదు, జాగ్రత్త అని చెప్పారు. చెరలో నుంచి బయటికి వచ్చిన తర్వాత ఈ మలాకి లాంటి ప్రవక్తలు ఏం చేస్తున్నారు అని అంటే, మీరు దేవుణ్ణి ప్రేమించటం లేదు అని చెప్పారు. చెరకు ముందు మీరు దేవుణ్ణి ప్రేమించటం లేదు, జాగ్రత్త, చెరలోకి వెళ్తారు అన్నారు. చెరలోకి వెళ్ళిన తర్వాత మీరు దేవుణ్ణి ప్రేమించలేదు కాబట్టి చెరలోకి వచ్చారు, జాగ్రత్త, దేవుణ్ణికి మొరపెట్టండి అని అన్నారు. చెరలోంచి బయటకు వచ్చిన తర్వాత ఇదే మీకు చివరి అవకాశం, చెరలో నుంచి దేవుడు మిమ్మల్ని బయటకు తీసుకొని వచ్చాడు, దేవుణ్ణి ప్రేమించండి అని మలాకి అనే ఈ ప్రవక్త, ఆ చిట్ట చివరి ప్రవక్త. మలాకి అనే మాటకు అర్థం ఏంటి? వర్తమానికుడు కదా. ఒకసారి చెప్పాను మీకు, వర్తమానికుడు నా సందేశకుడు అన్నమాట. కనుక ఈ విధంగా ఇది చిట్ట చివరి సందేశం ఒక విధంగా. దీని తర్వాత మనం మలాకి గ్రంథం తర్వాత చూస్తే ఒక తెల్ల కాగితం ఉంటుంది. నాలుగు వందల సంవత్సరాల యొక్క నిశ్శబ్ద కాలం. నాలుగు వందల సంవత్సరాలు దేవుడు ఎవరితోనూ మాట్లాడలేదు. దేవుని యొక్క ప్రత్యక్షత అనేది ఎవరికి అందలేదు. దేవుడు ఏ ప్రవక్తలను పంపకుండా ఉంటూ ఉన్నాడు. అక్కడ దేవుని యొక్క ప్రేమ అనేది ఎలా అనిపిస్తుంది అంటే, కావలసి కొన్ని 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 రోజులు ఆయన మౌనంగా ఉన్నాడు. కానీ నూతన నిబంధన దగ్గరకు వచ్చేసరికి దేవుని ప్రేమ అనేది ఆగలేదు. దేవుడే ఆత్మాస్వరూపి అయిన దేవుడే రక్తమాంసాలు ధరించుకొని భూమి మీదకి వచ్చి ఎంతమందిని పంపించినా వీళ్ళు మారరు, వీళ్ళు పాపంలోనే ఉంటారు, కాబట్టి నేనేం చేయాలి అంటే వీళ్ళ కొరకు నేను భూమి మీదకి వెళ్ళాలి, వీళ్ళ కొరకు నేను వాళ్ళ కొరకు నేను రక్తం చిందించాలి, వాళ్ళ పాపాల నిమిత్తం నేను ప్రాణం పెట్టాలి అనుకున్నాడు. కనుక దేవుని యొక్క ప్రేమ అనేది మొదటి నుండి ఎందుకో మానవుడు అర్థం చేసుకోవట్లేదు. ఫాదర్స్ డే అప్పుడు ఒక స్టేటస్ వస్తుంది కదా, మీరు చూసారా? నాన్న నాన్న ప్రేమ ఎందుకో ఏదో అంటది, నాన్న ఎందుకో వెనకబడ్డాడు అని.
అందరు అమ్మ ప్రేమను చూస్తూ ఉంటారు కానీ నాన్న ప్రేమను మాత్రం ఎందుకో పట్టించుకోరు అనుకుంటూ ప్రతి ఫాదర్స్ డే రోజు ఆయన తనకెల భరిని ఒక స్టేటస్ ఉంటుంది. ఎన్ని సంవత్సరాలైనా అది వస్తూనే ఉంటూ ఉంటుంది. ఇప్పుడు దీని సంగతి పక్కన పెట్టేద్దాం. క్లియర్గా గమనించండి, దేవుని యొక్క ప్రేమతో పోలిస్తే నాన్న ప్రేమ కానీ, అమ్మ ప్రేమ కానీ, రక్త సంబంధుల యొక్క ప్రేమ కానీ, బంధుమిత్రుల యొక్క ప్రేమ కానీ అసలు దరిదాపులలో కూడా కనపడదు. దేవుని ప్రేమకు మానవులు చూపించే ప్రేమకు చాలా వ్యత్యాసము అనేది ఉంది. ఆఖరికి మళ్ళీ చెప్తున్నాను, తల్లిదండ్రులు చూపించేంత ప్రేమ కంటే కొన్ని వేల లక్షల రెట్లు, కోట్ల రెట్లు దేవుని యొక్క ప్రేమ అనేది చాలా అద్భుతమైనది. వీళ్ళ గురించి చాలా త్వరగా మనం ఆలోచన చేస్తే నెహెమ్యా గ్రంథం చూడండి, దేవుడు వీళ్ళకు చేసిన మేళ్ళు. నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము, నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం చూడండి. అది నేనే చదువుతాను. తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిది నుంచి చదువుతారా?
వారు ఎడారిలో ఉండగా నీవు బహు విస్తారమైన కృప కలిగిన వాడవై వారిని విసర్జింపలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మార్గము గుండా వారిని తోడుకొని పోవుటకు పగలు మేఘస్తంభమును, దారిలో వారికి వెలుగునిచ్చుటకు రాత్రి అగ్ని స్తంభమును వారి పైనుండి వెళ్ళిపోక నిలిచెను.
ఉమ్. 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 ఉమ్.
వారికి బోధించుటకు నీ ఉపకారాత్మను దయచేసితివి.
ఉమ్.
నీవిచ్చిన మన్నాను ఇయ్యక మానలేదు.
ఉమ్.
వారి దాహమునకు ఉదకమిచ్చితివి.
ఉమ్.
నిజముగా అరణ్యములో ఏమీ తక్కువ కాకుండా నలువది సంవత్సరములు వారిని పోషించితివి.
ఉమ్. ఉమ్.
వారి వస్త్రములు పాతగిల్లలేదు, వారి కాళ్లకు వాపు రాలేదు.
ఉమ్. ఇక్కడ నుంచి మళ్ళీ ఒకసారి నేను చదువుతాను చూడండి. నిజముగా అరణ్యములో ఏమీయూ తక్కువ కాకుండా నలువది సంవత్సరములు వారిని పోషించితివి. వారి వస్త్రములు పాతగిలిపోలేదు, వారి కాళ్లకు వాపు రాలేదు. ఇదియుగాక రాజ్యములను జనములను వారికి అప్పగించి వారికి సరిహద్దులను ఏర్పరిచితివి గనుక వారు సీహోను అను హెష్బోను రాజు యొక్క దేశమును, బాషానునకు రాజైన ఓగు యొక్క దేశమును స్వతంత్రించుకొనిరి. వారి సంతతిని ఆకాశపు నక్షత్రములంత విస్తారముగా చేసి ప్రవేశించి స్వతంత్రించుకొనున్నట్లు వారి పితరులకు నీవు వాగ్దానము చేసిన దేశంలోనికి వారిని రప్పింపగా ఆ సంతతి వారు ప్రవేశించి ఆ దేశమును స్వతంత్రించుకొనిరి. నీవు కనానీయులను ఆ దేశ నివాసులను జయించి తమకు మనస్సు వచ్చినట్లు చేయుటకు వారి రాజులను ఆ దేశములను వారి చేతికి అప్పగించితివి. అప్పుడు వారు ప్రాకారము గల పట్టణములను ఫలవంతమైన భూమిని స్వాధీనపరుచుకొని సకలమైన పదార్థములతో నిండి ఉన్న ఇండ్లను, త్రవ్విన బావులను, ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను, బహువిస్తారముగా ఫలించు చెట్లను వశపరుచుకొనిరి.
అలాగున వారు తిని తృప్తి పొంది మదించి నీ మహోపకారములను బహుగా సంతోషించిరి. అయినను వారు అవిధేయులై నీ మీద తిరుగుబాటు చేసి నీ ధర్మశాస్త్రమును లక్ష్యపెట్టక త్రోసివేసి నీ తట్టు తిరగవలనని తమకు ప్రకటన చేసిన నీ ప్రవక్తలను చంపి నీకు బహుగా విసుగు పుట్టించిరి. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారు? దేవుడు వాళ్ళను ప్రేమించాడు. ఇది నేను మళ్ళా వివరించను. ఈ పంతొమ్మిది నుండి ఇరవై ఐదు వచనాలు గమనిస్తే ఏమైనా దేవుడు తక్కువ చేశాడా? నాలుగు వందల సంవత్సరాలు వాళ్ళు ఐగుప్తు బానిసత్వంలో ఉంటే మోషేని పంపించి ఎర్ర సముద్రాన్ని పాయలు చేయించేసి ఆ నలభై సంవత్సరాల ఆ అరణ్యంలో యొక్క వాళ్ళ యొక్క ప్రయాణం గమనిస్తూ ఉన్నప్పుడు దేవుడు వాళ్ళ దాహాన్ని తీర్చాడు, దేవుడు వాళ్ళ ఆకలిని తీర్చాడు. పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం. వాళ్ళు నడుస్తూ ఉంటుంటే వాళ్ళ చెప్పులు అరిగిపోలేదు, వాళ్ళు వేసుకున్న బట్టలు అనేది పాతగిల్లలేదు అన్న మాట మనం చూస్తూ ఉంటాం. రాజ్యముల మీద రాజ్యాలన్నింటినీ వాళ్ళు జయించుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఎవరెవరికైతే ఏ రాజులైతే భయపడ్డారో ఇశ్రాయేలు ప్రజలు మాత్రం సునాయాసంగా వాళ్ళని గెలుచుకుంటూ వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. పాలు తేనెలు ప్రవహించు దేశంలోకి వాళ్ళు వచ్చారు. ఇల్లు వాళ్ళు కట్టుకోలేదు, బావులు వాళ్ళు త్రవ్వుకోలేదు, పొలాలు వాళ్ళవి కావు. సమస్తాన్ని దేవుడు వాళ్ళకి ఇచ్చేసి మీ ఇష్టం వచ్చినట్టు దీనిని అనుభవించండి అని చెప్తే వాళ్ళు ఒక దినాన్ని ఏం చేశారు అనంటే దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని తృణీకరించారంట, దేవుణ్ణి లక్ష్య పెట్టలేదంట. ఇష్టానుసారంగా వారు ప్రవర్తించటం మాత్రమే కాదు, ప్రకటన చేయడానికి వచ్చిన ప్రవక్తలను వాళ్ళు ఏం చేశారంటే కొట్టి చంపివేసిరి. అయినా దేవుడు అంటున్న మాట ఏమిటి అనంటే, నేను మిమ్మల్ని ప్రేమించి తిని అనంటే వీళ్ళు అంటూ ఉంటున్నారు ఏంటంటే, ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపించితివి? అన్నీ ఇచ్చినా కూడా వీళ్ళు మర్చిపోయి ఎదురుగు ఎదురు తిరుగుతున్న స్వభావము అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇది మానవుని యొక్క స్వభావం. అయితే దేవుడు మనల్ని ఎలా ప్రేమించాడు అనేది మనం చూద్దాం. ఇంతకు దేవుడు మనల్ని ఎందుకు ప్రేమించాలి? దేవుడు మన కొరకు సిలువలో ఎందుకు ప్రాణం పెట్టాలి? ప్రాణం పెట్టినంతగా దేవుడు మనల్ని ఎందుకు ప్రేమించాలి? ఆలోచన చేద్దాం. మానవుడు ఏమైనా శ్రేష్టమైన వాడా? మానవుడికి ఏమైనా చాలా భక్తి అనేది ఉంటూ ఉంటుందా? మానవులు చాలా మంచివారని దేవుడు భూమి మీదకి వచ్చి మనందరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడా? ఉంది కదా లేఖనం, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు ఉన్నారు. ఒక్కడు లేడు నీతిమంతుడు. అయినప్పటికీ కూడా దేవుడు ఇప్పటికీ మనల్ని ప్రేమిస్తూనే ఉన్నారు. మనం మందిరానికి వస్తూ ఉన్నాం, మనం మందిరంలో కూర్చున్నట్టు ఉంటూ ఉన్నాం, కానీ మన మనస్సాక్షి మనకు చెబుతూ ఉంటుంది, మనం నిజంగా నీతిగా ఉంటూ ఉన్నామా?
కనుక నీతిమంతుడు లేకపోయినప్పటికీ కూడా మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నందుకు మనం ఏం చేయాలంటే మన దేవుణ్ణి బట్టి మనము ఆరాధన చేయాలి. ఈరోజు అంశము దేవుడు ప్రేమ స్వరూపి. మనం మానవుడిలో ఎలాంటి మంచి లేనప్పటికీ కూడా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నందుకు మన దేవుని బట్టి మనము ఆరాధన చేయాలి. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఎలాంటి పరిస్థితులలో దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఐదవ అధ్యాయము ఆరు నుంచి పదకొండు వచనాలు.
ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. నీతిమంతుని కొరకు సైతం ఒకడు చనిపోవుట అరుదు. మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోక ఉండవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు.
చాలంటే చాలు. ఈ ఆరు నుంచి పదకొండు వచనాలు ఆ ప్రతి వచనంలో అలా అండర్లైన్ గీసుకోవాల్సిన మాటలు ఉన్నాయి. ఎలాంటి పరిస్థితులలో దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు అని అంటే చూడండి, మనం ఇంకనూ బలహీనులమై ఉండగా, మనమింకనూ భక్తిహీనులమై ఉండగా, మనమింకనూ పాపులమై ఉండగా, పదవచనం మనమింకా శత్రులమై ఉండగా. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఉంటుంది, మనము చచ్చిన వారమై ఉండగా అన్న మాట ఉంటుంది. ఇలాంటి వ్యక్తిని ప్రాణం పెట్టునంతగా దేవుడు ఎందుకు మనల్ని ప్రేమించాలి? దేవుడు మనల్ని ప్రేమించాడు. అందును బట్టి మన దేవుణ్ణి బట్టి మనము ఆరాధన అనేది చేయాలి. అలానే యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము, యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము మనకు తెలుసు, మూడవ వచనం.
చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్ల నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక.
ఇట్లా నేను చాలండి చాలండి. రెండవది, దేవుడు మనల్ని ఎలా ప్రేమిస్తూ ఉన్నాడు అని అంటే శాశ్వతమైన ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. యేసయ్య ప్రేమ అనేది మధ్యలో ఆగిపోయే ప్రేమ కాదు. మానవులు ఉన్నారు, వాళ్ళ యొక్క రిలేషన్స్ అనేది ఎలాగుంటాయి అంటే కొంతకాలం ఉంటాయి, దాని తర్వాత వాళ్ళల్లో ప్రేమ అనేది సన్నగిల్లి వాళ్ళు విడిపోతూ ఉంటూ ఉంటారు. కానీ దేవుని యొక్క ప్రేమ ఆయన చెప్తూ ఉన్నాడు, ఇది శాశ్వతమైన ప్రేమ. దేవుని యొక్క ప్రేమ గురించి ఆలోచన చేసేటప్పుడు ఇది తాత్కాలికమైన ప్రేమ కాదు. కనుక దేవా, నీవు నన్ను శాశ్వతమైన ప్రేమతో నువ్వు నన్ను ప్రేమిస్తున్నందుకు వందనాలు అనుకుంటూ మన దేవుని బట్టి మనము ఆరాధన చేయాలి. మొదటిది మళ్ళీ చెప్తున్నాను, మనము ఇంకనూ బలహీనులమై ఉండగా దేవుడు మనల్ని ప్రాణం పెట్టునంతగా ప్రేమించాడు. దేవుడి ప్రేమ ఎలాగుంది అని అంటే శాశ్వతమైన ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క ప్రేమ యొక్క వెడల్పు, దాని యొక్క ఆ పొడవు, దాని యొక్క ఎత్తు, లోతు ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో ఉంటుంది కదా.
మీ మీరు అంతరంగ చదవండి.
దే చదవండి సరే.
మీరు అంతరంగ పురుషుని యందు ఆశ కల్ శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బరచబడు బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసం ద్వారా నివసించినట్లుగాను, తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలననియు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా
ఉమ్. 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 దేవుని యొక్క సంపూర్ణత యందు మనం పూర్ణులవటం కొరకు ప్రేమ యందు వేరుపారి స్థిరపడి
ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థించుచున్నాను.
ఉమ్, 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 ఉమ్. చాలండి, చాలండి. ఇక్కడ దేవుని యొక్క ప్రేమ యొక్క వైశాల్యం గురించి ఆయన చెబుతూ ఉన్నాడు. దాని యొక్క ఏంటి వెడల్పు చెప్పాడు, దాని యొక్క పొడుగు చెప్పాడు, దాని యొక్క లోతు, దాని యొక్క ఎత్తు చెప్పి దేవుని యొక్క ప్రేమను ఏ మనుష్యుడు గ్రహింపలేడు. దేవుడి యొక్క ప్రేమను ఏ మానవుని యొక్క జ్ఞానము అనేది వివరించలేదు అనుకుంటూ దేవుని యొక్క ప్రేమను ఇక్కడ పౌలు గారు పరిచయం చేస్తూ ఉన్నాడు. ఐజక్ పెన్ అని ఒక మంచి కవి, ఆయన బైబిల్ చదువుకుంటూ ఉంటున్నప్పుడు మంచి విశ్వాసి. ఆయన ఏం ఆలోచన చేశాడు అని అంటే, దేవుని యొక్క ప్రేమ గురించి నేను ఖచ్చితంగా ఒక పుస్తకం రాయాలి అనుకున్నాడు. ఆయన రాయాలి అనుకొని ఆయన రాయటం ప్రారంభించాడు. రాస్తానే ఉన్నాడు, రాస్తానే ఉన్నాడు, రాస్తానే ఉన్నాడు. ఎన్ని రోజులైనా కూడా దేవుని యొక్క ప్రేమ గురించి తలుచుకుంటూ ఉంటున్నప్పుడు, ఆయనకి తారసపడుతున్న లేఖనాలను గ్రహిస్తూ ఉంటున్నప్పుడు ఆయన అనుకున్నాడు, వామ్మో, ఇంకా ఎన్ని రోజులైనా కూడా నేను దేవుని యొక్క ప్రేమను వివరించలేను. ఎలా అబ్బా, ఎన్ని సంవత్సరాలైనా కూడా ఈ పుస్తకం అయిపోవట్లేదు, దీనికి ప్రజలందరికీ నేను దేవుని యొక్క ప్రేమను ఎలా వివరించాలి అని అనుకున్నాడు. అయితే నేను ఖచ్చితంగా చెప్పాలి కాబట్టి ఒక షార్ట్ మెసేజ్లో మాత్రం దేవుని యొక్క ప్రేమను ప్రజలందరికీ తెలియపరచాలనుకొని ఆయన ఏం రాశాడు అంటే ఒక చిన్న ప్యాసేజ్ రాశాడు. ఐజక్ పెన్ రివోనిక్ అని ఒక ఆయన, ఆయన ఏం రాశాడు అని అంటే, మీకు ఒకసారి చెప్పాను, నేను మళ్ళీ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఏం రాశాడు అని అంటే, సముద్రములో ఉన్న నీళ్ళన్నీ సిరాగా మారితే, ఆకాశమే ఒక కాగితంలా మారితే, భూమి మీద ఉన్న ప్రతి చెట్టు ఒక కలం అయితే, జీవిస్తున్న ప్రతి మనిషి ఒక కవి అయి దేవుని ప్రేమను గురించి వ్రాస్తూ ఉంటే, కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది అని అంటే సముద్రం ఎండిపోతుంది, కాగితం నిండిపోతుంది, కొమ్మలు అరిగిపోతాయి, మానవుడు కృషించిపోతాడు. అయినా దేవుని ప్రేమను గురించిన ఆ వర్తమానం అనేది, పరిచయము అనేది ఇంకా కాలేదు అన్నాడు. సముద్రం ఇంకిపోయిందంట, ఆకాశం అంతా కాగితము అనంతా నిండిపోయింది, ఈ భూమి మీద ఉన్న కొమ్మలన్నీ అరిగిపోయినా మనుషులు క్షీణించిపోతూనే ఉన్నారు. ప్రతి ఒక్కరు రాస్తూనే ఉన్నాడు, కానీ ఇంట్రడక్షన్ మాత్రం కాలేదంట. అందుకని పౌలు గారు కూడా చాలా సింపుల్గా భలే చెప్పాడు. ఆయన వెడల్పు, ఆయన పొడుగు, ఆయన ప్రేమ యొక్క ఎత్తు, ఆయన ప్రేమ యొక్క లోతు మానవుని యొక్క జ్ఞానమునకు అందనంతటి ప్రేమ. ఆయన సిలువను చూస్తూ ఉంటున్నప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క ప్రేమ అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. గమనించండి, దేవుడు రక్తమాంసాలు ధరించుకొని భూమి మీదకి వచ్చి మన కొరకు ప్రాణం పెట్టాడు. ఒక పాట ఉంటుంది కదా, చిట్ట చివరి గుర్తు. నేను మీకు అన్నీ చెప్తానే ఉన్నాను, ప్రవక్తలందరూ వచ్చి చెప్తానే ఉన్నారు, నేను మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాను అంటానికి నా దగ్గర ఇంక ఒకే ఒక రుజువు ఉంది, దేవదూతలను పంపట్లేదు. భూమి మీద శ్రేష్టమైన వ్యక్తులు ఎవరెవరో ఉన్నారు, వాళ్ళని చూద్దామనుకున్నా ఒక్కడు కూడా నీతిమంతుడిగా లేదు. నీతిమంతుడుగా పరిశుద్ధుడిగా ఉండేది ఎవరు అని అంటే నేను మాత్రమే. నేను మాత్రమే వెళ్ళి ఏం చేయాలి అని అంటే మానవులందరినీ నేను ప్రేమిస్తున్నాను అంటానికి చూపించుకునే చిట్ట చివరి రుజువు ఏమిటి అని అంటే, నేను భూమి మీదకి వెళ్ళి వాళ్ళ కొరకు నేను ప్రాణం పెడతాను. పాపం యొక్క తీవ్రత అనేది ఏ స్థాయిలో ఉంటే దేవుడే వచ్చి రక్తమాంసాలు ధరించుకొని ఆయన ప్రాణం పెట్టాలి. కనుక ఇందులో దేవుని యొక్క ప్రేమ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రకటన గ్రంథంలో కూడా ఉంటుంది చూడండి. ప్రకటన గ్రంథం ఒకటి ఆరో వచనంలో చూస్తే, మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల్లో నుండి విడిపించిన వాడు.
మన పాపములను మనలను విడిపించిన వానికి.
ఇందాకే చెప్పాను కదా, ఎంతగా మనల్ని ప్రేమించాడు అని అంటే తన రక్తము చిందించే అంతగా, ప్రాణం పెట్టునంతగా దేవుడు మనల్ని ప్రేమించాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే, దేవా నువ్వు నన్ను ఇంతగా ప్రేమించినందుకు నీకు వందనాలు. రెండే రెండు రీజన్స్ చెప్తాను ఎందుకు దేవుడు మనల్ని ఇంతగా ప్రేమిస్తూ ఉన్నాడు అనంటే, ఇందాక చూసాము, దేవుని యొక్క సంపూర్ణతలోకి మనం రావటం కొరకు, దేవుని యొక్క సారూప్యతలోకి ప్రతి ఒక్కడు మారటం కొరకు, పాపములో నుండి విడిపించబడి నిత్య నరకాగ్ని నుంచి తప్పించబడి దేవునితో యుగయుగాలు సహవాసం చేయటం కొరకు దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. చెప్తున్నాను, దేవుడు ప్రేమించినంతగా అమ్మ ప్రేమించలేదు, దేవుడు ప్రేమించినంతగా నాన్న ప్రేమించడు, దేవుడు ప్రేమించినంతగా నన్ను చాలామంది నన్ను ప్రేమించే వాళ్ళు ఉన్నారు అనుకుంటూ ఉంటాం. కానీ వాళ్ళు ప్రాణం పెట్టునంతగా అయితే నేను వాళ్ళు మిమ్మల్ని ప్రేమించరు. కనుక ఈ ఉదయకాలం సమయంలో దేవుని యొక్క ప్రేమను తలుచుకుంటూ మన దేవుణ్ణి బట్టి మనం ఆరాధన చేద్దాం. ఏమేమి చెప్పాను? ఒకటి దేవుని ప్రేమ, మనం బలహీనంగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ప్రేమించాడు. రెండవది శాశ్వతమైన ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమించాడు. మూడవది మానవ జ్ఞానమునకు అందనంతటి ప్రేమ దేవునిలో మనకు కనిపిస్తూ ఉంటుంది. నాలుగవది ఆయన మనకు రక్తం కార్చి మన కొరకు ప్రాణం పెట్టినంతగా ప్రేమించినందుకు మనం ఏం చేయాలంటే మన దేవుని బట్టి మనము ఆరాధన చేద్దాం. చాలా సింపుల్ మెసేజ్, చాలా సింపుల్ మెసేజ్, మనందరికీ తెలిసిన ఆ మెసేజ్ ఇది. లోకంలో ఉన్న వ్యక్తుల దగ్గరికి వెళ్ళిపోయి కూడా యేసు ప్రభు గురించి ఏమైనా చెప్పండి అని అంటే వాళ్ళు చెప్పే మాట ఏంటి అని అంటే యేసు ప్రేమామయుడు. మనం చెప్పనవసరం లేదు, బయట ఉన్న వ్యక్తులు చెప్తాడు యేసు క్రీస్తు ప్రభు వారు ప్రేమాస్వరూపి, ఆయన దయామయుడు, ఆయన కరుణామయుడు. వాళ్ళు చక్కగా చెప్తారు, మనకు కూడా తెలుసు. కానీ మనకి ఇంకా తెలుసు ఏంటి అని అంటే మనల్ని ప్రాణం పెట్టినంతగా ఆయన ప్రేమించాడు అనేది మనకు తెలుసు. కానీ దేవునికి కృతజ్ఞతాభావంతో మనం ఆరాధన చేయలేని పరిస్థితులలో మనం ఉంటూ ఉన్నాం. కనుక ఈరోజు నా రిక్వెస్ట్ ఏమిటి అని అంటే, ఆరాధన చేసే వాళ్ళు చేయండి. ఇంతవరకు ఆరాధన ఎప్పుడూ నేను చేయలేదు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ధైర్యం చేయండి. ఆయన మన కొరకు ప్రాణం పెట్టకపోతే మనకు పరలోకము అనేది ఉండేది కాదు. కనుక మిమ్మల్ని మీరు ప్రేరేపించుకోండి. దేవా, నేను ఎప్పుడూ సంఘంలో నా నోరెత్తి నేను ఆరాధన చేయలేదు, దేవుడు నా కొరకు ప్రాణం పెట్టాడు అని గ్రహించిన ప్రతి ఒక్క వ్యక్తి ఆరాధన చేయటానికి మీరు ధైర్యం తెచ్చుకోండి. ఆరాధన చేసుకుందాం.